Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనమందరం క్రిస్మస్ నెలలో ఉన్నాము. క్రిస్మస్ వాతావరణము అందరి ఇళ్లలో మరి అందరి సంఘాలలో నెలకొని ఉంది. చాలా సంతోషకరమైనటువంటి పండుగ ఇది మనకు. ఎందుకంటే దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి ఆయన మానవ శరీరధారి దిగి వచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికే మహిమ కలుగునుగాక. ఆయన పరలోకం కంటే ఉన్నతమైనటువంటి స్థలంలో ఎవ్వరు ఆయనను సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వం కలిగినటువంటి దేవుడని దేవుని వాక్యంలో తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు ఆయన ఈ విషయమై వివరించున్నాడు. దేవుడు ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళలేనటువంటి గొప్ప వెలుగు వెలుగులో ఆయన మాత్రమే ఉంటూ అమరత్వం కలిగి ఉన్నాడని దేవుని వాక్యంలో రాయబడింది. ఏ నరుడు కూడా ఆయనను చూడలేదు, చూడనేరడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సృష్టిలో ఒక భాగమైనటువంటి సూర్యుడిని మనము మరి ఒట్టి నేకెడ్ ఐస్ తోటి మనం చూడలేం. ఏమైనా గ్లాసెస్ పెట్టుకొని మనము చూడాలి. అయితే చంద్రమండలం మీదకి మానవులు ర్యాకెట్లో వెళ్ళి వచ్చిన రీతిగా సూర్యమండలం మీదకి మానవులు వెళ్ళి రాలేరు. ఎందుకంటే ర్యాకెట్ వారు మాడి మసే చచ్చిపోతారు. అయితే దేవుని సృష్టిలో ఒక భాగమైనటువంటి సూర్యుడిని మనం చూడలేమే, అక్కడికే మనం వెళ్ళలేమే. అటువంటప్పుడు సృష్టిలో ఒక భాగమైనటువంటి సూర్యుడిని, ఆ సూర్యుని సృష్టించినటువంటి నీతి సూర్యుడు కొన్ని కోట్ల మంది సూర్యుల కంటే తేజోమయుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ఉండేటటువంటి స్థలంలో ఆయన ఒక్కడు మాత్రమే ఉండగలడు. ఆయన తప్ప వేరే ఎవరు ఆయన దగ్గర ఉండలేరు. అంత వెలుగు, అంత అగ్ని అయి ఉన్నాడు. ఆయన మాత్రమే అక్కడ ఉండగలడు. ఆయనను ఎవరు చూడలేదు, చూడనేరడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి గొప్ప మహిమ కలిగినటువంటి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. అటువంటి దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకంలోనికి ఇస్రాయేల్ దేశంలో ఆయన మానవ శరీరధారి దిగివచ్చాడు. మానవ శరీరధారి దిగివచ్చి మనుషుల మధ్యలో సంచరించాడు. మనుషులకు దేవుని కార్యములు చేసి చూపించాడు. దేవుడు మనుషులను ఏమి కోరుతున్నాడో తెలియజేశాడు. దేవుడు ఎంత ప్రేమ గలవాడో తెలియజేశాడు. దేవుడు మనుషులు ఎటువంటి స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో తెలియజేశాడు. హల్లెలూయా. అందు ఆయనను గురించిన ప్రవచనాలు దేవుని వాక్యంలో రాయబడ్డాయి. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టబడును అని యెషయా ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని వాక్యంలో రాయబడింది. ఆ వాక్య ప్రకారము ప్రభు ఈ లోకంలోనికి మానవులకు తోడుగా ఉండుట కొరకే దిగివచ్చాడు. మానవులకు ఎల్లప్పుడూ తోడుగా ఉండుట కొరకే ఆయన దిగి వచ్చి శిలువలో కార్యం చేసి ఈ రోజున ఆత్మస్వరూపిగా కూడా ఆయన మనుషులకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మానవ శరీరధారి దిగి వచ్చుట ఇది గొప్ప అద్భుతం. దేవుడి లోకంలోనికి మానవ శరీరధారిగా దిగి వచ్చినటువంటి కారణములు అనేక కారణములు ఉన్నాయి. దేవుడు ఏ పని చేసినా కానీ ఒక్కటే కారణం ఎప్పుడు ఉండదు. దేవుడు ఏ పని చేసినా కానీ అనేక కారణాలు దానికి ఉంటాయి. ఈ రోజున మనము యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకంలోని మానవ శరీరధారిగా దిగి వచ్చాడో ఆ కారణాల్లో ఒక కారణాన్ని మనం ధ్యానించుకుందాం. మొట్టమొదట ఇశ్రాయేలీలు, దేవుడు ఇశ్రాయేలీలను మోషే నాయకత్వంలో ఐగుప్తు దేశపు బానిసత్వంలో నుండి విడిపించి వారిని ఎర్ర సముద్రం దాటించి అరణ్య ప్రయాణంలో వారిని తోడుకొని వస్తున్నప్పుడు హోరేబు కొండ దగ్గర దేవుడు వారందరినీ ఆపాడు. ఆపిన తర్వాత దేవుడు అక్కడ హోరేబు కొండ మీదకి మోషేను పైకి రమ్మని చెప్పి ఇశ్రాయేలు ముందు నన్ను నేను కనపరుచుకుంటానని దేవుడు మోషేతో మాట్లాడాడు. వారిని వారి తమ్మును తాము పరిశుద్ధపరచుకొని ఈ కొండ దగ్గరకు వచ్చి ఈ కొండ దిగువన నిలువమని చెప్పి చెప్పాడు. ఈ సంఘటన మనకు నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయంలో పదో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు మనకు తెలియజేస్తుంది. దేవుడు ఇశ్రాయేళ్ళ కన్నుల ముందు హోరేబు కొండ మీద దిగి వచ్చాడు. అయితే దేవుడు దిగి వచ్చినటువంటి ఆ సంఘటనను నిర్గమకాండంలో ఈ విధంగా మోషే వర్ణించాడు. నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము పదహారవ వచనం నుండి చూడండి దయచేసి. మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు, మెరుపులు, సాంద్రమేఘము, బూర యొక్క మహాధ్వనియు కలగగా పాళెంలోని ప్రజలందరూ వణికిరి. మూడో దిన ఉదయమైనప్పుడు పర్వతం మీద ఉరుములు, మెరుపులు, సాంద్ర మేఘము, బూర యొక్క మహాధ్వని కలగగా పాళెంలోని ప్రజలందరూ వణికిపోయారు. హల్లెలూయా. దేవుణ్ణి ఎదుర్కోవడానికి మోషే పర్వతం దిగువ నిల నిలబడ్డాడు. యెహోవా అగ్నితో ధూమయమై ఆ సీనాయి పర్వతము పెద్ద కొలిమిలోంచి లేచినటువంటి పొగ వలె ఆ యొక్క కొండ మించి పొగ లేస్తూ ఉంది. బూరధ్వని ఇంకా మిక్కిలి పెద్దగా మ్రోగుతుండగా ప్రజలందరూ వణికిపోయారు. ఈ దృశ్యము ఎంతో భయంకరంగా ఉంది. హల్లెలూయా. దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే మాట్లాడుతుంటే దేవుడు తన కంఠస్వరం చేత మోషేకు ఉత్తరమిస్తున్నాడు. హల్లెలూయా. అయితే ఇదంతా ప్రజలు చూసి వణికిపోయారు. వణికిపోయి ఇక్కడ నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే, ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బూరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి మోషేతో ఇట్లనిరి. ప్రజలందరూ ఆ ఉరుములు, మెరుపులు, ఆ బూరధ్వని అంతా చూసి, ఆ పర్వతం మీద పొగ అంతా చూసి వారు మరి మోషేతోటి ఈ విధంగా అన్నారు. ఏమన్నారంటే, అయ్యా మోషే, నువ్వు మాతో మాట్లాడము, మేము వింటాం. కానీ దేవుడు మాతో మాట్లాడితే మేము చనిపోతాం. దేవుడు ఇంత భయంకరంగా ఉంటాడా? దేవుడు మాతో మాట్లాడితే మేము చనిపోతాం అనేసి మోషేతో ప్రజలు చెప్పారు. హల్లెలూయా. ఇదే సందర్భంలో మోషే ద్వితీయోపదేశ కాండంలో పద్దెనిమిదో అధ్యాయంలో ఇదే సందర్భం తిరిగి మోషే చెప్తున్నాడు. చూడండి, పద్దెనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం నుండి మోషే ఇశ్రాయేలుతోటి మాట్లాడుతున్నాడు. హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావకుండినట్లు మళ్ళీ నా దేవుడని యెహోవా స్వరం నాకు వినబడకుండునుగాక, ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండునుగాక అని చెప్పితివి. ఆ సమయమున నీ దేవుడని యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడని యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. హల్లెలూయా. అయితే ఇశ్రాయేలీయులు ఆ రోజున హోరేబు కొండ దగ్గర పలికిన మాటను ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో మోషే ఇశ్రాయేలుకు జ్ఞాపకం చేస్తున్నాడు. హోరేబులో మీరు ఆ సమాజ దినమున దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మీరు నాతో అన్నారు, నేను చావకుండినట్లు మళ్ళీ నా దేవుడని యెహోవా స్వరం నాకు వినబడకుండును గాక, ఈ గొప్ప అగ్ని కన్నా కనబడకుండును గాక అని మీరు పలికారు. అందుకని దేవుడు ఏమన్నాడంటే, ఆ సమయమున నీ దేవుడని యెహోవాను నీవు అడిగిన వాటిన్నిటి చొప్పున నీ దేవుడని యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను అని అన్నాడు. మరియు యెహోవా నాతో ఇట్లా అన్నాడు. ఏమన్నాడనగా, వారు చెప్పిన మాట మంచిది మోషే, వారు చెప్పిన రీతిగానే నేను పద్దెనిమిదవ వచనంలో వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలనుంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును, అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని వానిని దాని గూర్చి విచారణ చేసేదను. హల్లెలూయా. అప్పుడు దేవుడు మీరు ఆ విధంగా పలికినప్పుడు ఏమన్నాడంటే, మంచిది మోషే, నీ వంటి ఒక ప్రవక్తను వారి మధ్యలో నేను పుట్టిస్తాను, వారితో మాట్లాడుట కొరకు నేను వారి మధ్యలో పుట్టిస్తాను. ఆ ప్రవక్త మాట వారందరూ వినాలి. అతని మాట వినని వారిని ప్రజలలో ఉండకుండా నేను కొట్టివేస్తాను, విచారణ చేస్తాను అని దేవుడు అన్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి మానవ శరీరధారిగా దిగొచ్చిన కారణములలో ముఖ్యమైన కారణములలో ఇది కూడా ఒకటి. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వం కలిగినవాడు, గొప్ప వెలుగైన దేవుడు. ఆయన కొండ మీద దిగొస్తే ఇశ్రాయేల్తో మాట్లాడడానికి ఆ దృశ్యం చాలా భయంకరంగా ఉంది.
ఇశ్రాయేలు చూసి కంపించిపోయారు. ఆ ఉరుములు, మెరుపులు, దట్టమైనటువంటి మేఘము, పెద్ద ధూమం లేచినప్పుడు, ఆ పర్వతం అంతా వణికి కంపించినప్పుడు ఆ దృశ్యాన్ని చూసి ఇశ్రాయేలు వణికిపోయి, అయ్యో దేవుడు దిగివచ్చి మాట్లాడితే ఈ విధంగా ఉంటుందా, మేము ఆయనను చూడలేము, ఆయన మాట వినలేము, ఆయన చూస్తే ఆయన మాట వింటే మేము చచ్చిపోతాం. మోషే నువ్వే ఆయన మాట విని నువ్వు మాతో మాట్లాడు, మేము బ్రతుకుతాం, కానీ ఆయన మాతో మాట్లాడితే మేము బ్రతకలేమని మోషేతో ఇశ్రాయేలు అన్నారు. హల్లెలూయా. అప్పుడు దేవుడు వారి మొరను ఆలకించి, మంచి మోషే, నీవలే వీరితో ఎల్లప్పుడూ ఉండి వారితో ఎల్లప్పుడూ మాట్లాడేటువంటి ఒక ప్రవక్తను నేను వారి మధ్యలో పుట్టిస్తాను. వారు అప్పుడు ఆయన మాటలు వినాలి, వారు వింటే జీవిస్తారు. ఆయన మాట వినకపోతే వారు ప్రజలలో ఉండకుండా నాశనం అయిపోతారని దేవుడు అప్పుడు మోషే ద్వారా ఇశ్రాయేలుకు ఈ విషయం చెప్పించాడు. దేవుడి లోకంలోని మానవ శరీరధారిగా దిగివచ్చినటువంటి కారణములలో ముఖ్యమైనటువంటి కారణాల్లో ఇది కూడా ఒకటి. ఆయన ఎల్లప్పుడూ మనకు తోడై ఉండి ఆయన లోకంలోని మానవ శరీరధారిగా దిగివచ్చి ఆయన మనుషులకు ఆయన వాక్యం వినిపించాలని, మనుషులకు దేవుని చిత్తము, దేవుని ప్రణాళికను బోధించాలని ఆయన ఈ లోకంలోనికి మానవ శరీరధారిగా దిగి వచ్చాడు. ఇదే విషయాన్ని మరి సమరయ స్త్రీ గ్రహిస్తుంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో సమరయ స్త్రీ అంటుంది, యేసుక్రీస్తు ప్రభు దిగివచ్చి సమరయ స్త్రీతో మాట్లాడి ఆమె ఇవన్నీ చెప్పిన తర్వాత దేవుణ్ణి ఎట్లా ఆరాధించాలి ఈ విషయం చెప్పిన తర్వాత ఆమె ప్రభుతో అంటుంది, క్రీస్తు అనబడినటువంటి మెస్సయ్య వస్తాడని మాకు తెలుసు, ఆయన వచ్చినప్పుడు మాకు ఈ విషయాలన్నీ బోధిస్తాడని మాకు తెలుసు అంటే నీతో మాట్లాడుతున్నవాడు ఆయనేనమ్మా అని సమరయ స్త్రీకి తను తాను బయలుపరుచుకున్నాడు. హల్లెలూయా. ఆయన దేవుడు పంపిస్తానని వాగ్దానం చేసిన ప్రవక్త ఎవరో కాదండి, ప్రభు అయిన యేసుక్రీస్తే. హల్లెలూయా. ఈ విషయాన్ని పేతురు అపోస్తల కార్యములు మూడో అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో చెప్తాడు, మీరు చూడండి. పేతురు ఇశ్రాయేలుకు దేవుని వాక్యం బోధిస్తూ మధ్యలో ఈ విధంగా ఈ ప్రవచనాన్ని అయితే చెప్తున్నాడు. మోషే ఇట్లనెను, ప్రభు అనే దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగునను. హల్లెలూయా.
మోషే అన్న విషయాన్ని పేతురు కూడా అక్కడ చెప్తున్నాడు. యేసుక్రీస్తుని గురించిన సువార్త ప్రకటించేటప్పుడు ప్రభు అనే దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టిస్తాడు. ఆయన మీతో ఏం చెప్పినా కానీ అన్ని విషయాల్లో మీరు ఆయన మాట వినాలి. ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనం అవుతాడు అని మోషే ఏ ప్రవక్త అయితే వస్తాడని చెప్పాడో ఆయన ఎవరో కాదు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. మానవ శరీరధారి ఈ లోకంలోనికి ఆయన దిగివచ్చి ఇశ్రాయేలు ప్రజలతోటి ఒక మానవుడిగా ఆయన మాట్లాడాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగునుగాక. ఇదే విషయాన్ని అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో స్టెఫెను కూడా ఉటంకించి చెప్తాడు. యేసుక్రీస్తే దేవుడు పంపిస్తున్నటువంటి ప్రవక్త. బాప్తిసం ఇచ్చి యోహాను అడిగారు, నీవు ఆ ప్రవక్తవా అంటే కాదన్నాడు. మరి ఎందుకు బాప్తిసం ఇస్తున్నావు అని అడిగారు శాస్త్రులు పరిసయ్యులు. అంటే మోషే ప్రవచించినటువంటి ప్రవక్త, మోషే వస్తాడని చెప్పినటువంటి ప్రవక్త విషయమై ఇశ్రాయేల్ అందరూ ఎదురు చూస్తున్నారు. ఆయన ఎవరో కాదు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునయ్యుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహా మహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. హల్లెలూయా. ఇదే విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి నాలుగు వరకు పౌలు భక్తుడు వివరిస్తున్నాడు. పూర్వకాలంలో నానా సమయంలో నానా విధములుగా ఇశ్రాయేలుతో మాట్లాడినటువంటి దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడని చెప్తున్నాడు. తన కుమారుని ఈ లోకములోనికి ఒక ప్రవక్తగా పంపించాడు, మానవుడిగా పంపించాడు. ఆయన ఈ లోకంలోనికి మానవ శరీరధారిగా దిగివచ్చి ఆయన మనతోటి మాట్లాడాడు. మాట్లాడి శుద్ధీకరణము తానే చేశాడు. మన ఈ లోకంలో మరి ఆయన మానవ శరీరధారిగా దిగి వచ్చినప్పుడు మనుషుల పాపముల కొరకు సిలువ కూడా వేయబడ్డాడు. ఈ లోకంలో మనుషులందరి పాపముల శిక్షను సిలువలోనే భరించాడు. ఈ లోకంలో మనుషులందరి పాపల పరిహారం నిమిత్తము సిలువలో ఆయన రక్తమంతా కార్చాడు.
తన ప్రాణాన్ని బలిగా సమర్పించాడు. ఈ లోకల మనుషులందరికీ బదులుగా శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినం సమాధిలో నుండి సజీవునిగా లేచి పరలోకానికి ఆరోహణ వెళ్ళిపోయాడు. ఈ లోకంలో ప్రజలందరికీ ఆయన తన వాక్యమునిచ్చి పాప క్షమాపణ సిద్ధం చేసి పరలోకానికి ఎక్కి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. నేటికి ఆయన పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన దాసులలో ఉండి ప్రజలతోటి మాట్లాడుతున్నాడు. ఆయన మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమైపోతాడని దేవుని వాక్యము సెలవుస్తుంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఆమేన్. హెబ్రీ రెండు ఒకటి నుంచి మూడు వరకు మనం చూసినట్లయితే, కావున మనం వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలం పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసినడల ఏలాగు తప్పించుకొందుమో. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం విన్నటువంటి సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకున్నట్లు వాటి యందు మనం విశేష జాగ్రత్త కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యం స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమను అవిధేయత న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాగో తప్పించుకుంటాము? దేవుడు స్వయంగా మానవ శరీరంలో దిగివచ్చి మనకు రక్షణ మార్గమును ఏర్పాటు చేసిపోయాడు. దేవుడు స్వయంగా మానవ శరీరధారిగా ఈ లోకంలోనికి దిగివచ్చి మనుషులతో మాట్లాడాడు. మనుషులకు పరలోక రాజ్య మర్మములను బోధించాడు. దేవుని ప్రేమను తెలియజేశాడు, చూపించాడు. మనుషులను దేవుడు ఏమి కోరుతున్నాడో తెలియజేశాడు. అంతేకాకుండా మనుషుల రక్షణ కొరకు ఆయన సిలువేయబడ్డాడు. సిలువేయబడి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినము సమాధిలోని సజీవునిగా లేచాడు. కనుక రక్షణ మనకు ఏర్పాటు చేసి వెళ్ళాడు. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎవరం తప్పించుకోలేం. ఆయన మాట వినని వారు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనం అయిపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక సహోదరుడా, సహోదరి, ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి రా. నువ్వు ఎవరైనా సరే, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వం కలిగిన దేవుడు, చావులేని దేవుడు, గొప్ప వెలుగైన దేవుడు. ఎవరు ఆయన చూడలేదు, చూడనేరడు, చూసి బ్రతకలేరు. అటువంటి దేవుడు మనతో మాట్లాడాలన్న ఉద్దేశంతో ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి మానవునిగా దిగి వచ్చాడు.
దేవుడుగా ఆయన మన మన యొద్దకు దిగి వచ్చి మనతో మాట్లాడితే మనం బ్రతకలేము, చూడలేము, బ్రతకలేము, వినలేము ఆయన మాట. ఇశ్రాయేలు సీనాయి పర్వతం మీద దిగి వచ్చినప్పుడు భయకంపితులైపోయారు. అయ్యో మేము దేవుణ్ణి చూడలేము, ఆయన మాట వినలేము, మోషే నువ్వు మాట్లాడు మేము వింటాం, కానీ దేవుడు మాతో మాట్లాడితే చనిపోతాం. ఈ భూకంపం ఏంటి, ఈ బూరధ్వని ఏంటి, ఈ ఉరుములు మెరుపులేంటి, దేవుడు మాతో మాట్లాడితే మేము చనిపోతాం, నువ్వు మాట్లాడు. అప్పుడు దేవుడు ప్రజల కోరిక ప్రకారము మోషే నీలాంటి ఒక ప్రవక్తను నేను ఈ లోకంలో పంపిస్తాను, పంపించి మనుషులకు దేవుని విషయంలో అన్నీ బోధించేలాగా చేస్తాను, అంతేకాకుండా మనుషుల పాపముల కొరకు పరిహారం కూడా చెల్లింపజేస్తానని దేవుడు మాట్లాడి దేవుడే ఈ లోకంలోనికి మానవునిగా దిగివచ్చాడు. దిగివచ్చి ఆయన మనకు అనేక విషయాలు బోధించి మన పాపముల కొరకు శిలువలో చనిపోయి పాతి పెట్టుబడి లేచాడు. కనుక ఇప్పుడే దేవుని యొక్క ప్రేమను గ్రహించు, దేవుని యొక్క తగ్గింపును గ్రహించు, దేవుని యొక్క ప్రేమను గ్రహించు. గ్రహించి ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుణ్ణి హత్తుకో. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనే మానవ జాతికి అందుబాటులో ఉన్నాడు. కానీ ఇంకా వేరే ఏ నామములో కూడా దేవుడు మానవ జాతికి అందుబాటులో లేడు. ఎందుకంటే కేవలం యేసుక్రీస్తు అనే నామంలోనే మానవ జాతి యొక్క పాపముల శిక్షను ఒక వ్యక్తి శిలువలో భరించడం జరిగింది. కేవలం యేసుక్రీస్తు అనే నామములోనే మానవ జాతి పాపముల పరిహారం కొరకు శిలువలో రక్తం కార్చడం జరిగింది. మానవ జాతి విముక్తి కొరకు సంపూర్ణ సిద్ధి కలిగజేసే కార్యం కేవలం యేసుక్రీస్తు నామంలోనే కలిగింది. కనుక ఆ నామము ద్వారానే మనం దేవుణ్ణి మనం సంధించవచ్చు, సమీపించవచ్చు, దేవుణ్ణి పొందుకోవచ్చు. కానీ ఇంకా ఏ నామంలో దేవుడు నీకు అందుబాటులో లేడు. కనుక సహోదరుడా, సహోదరి, ఏ నామం నీవు నమ్ముతున్నావు అవన్నీ ఒట్టి నామములు. ఆ నామంలో నీ పాపాల కొరకు పరిహారం చెల్లించబడలేదు. నువ్వు ఏ నామం ఏ నామం నమ్ముతున్నావు ఆ నామంలో నీ పాపల శిక్ష ఎవరు భరించలేదు. కేవలం యేసుక్రీస్తే నీ పాపల శిక్ష భరించాడు. నీ పాపల కొరకు శిలువలో రక్తం కార్చాడు. ఆయన ద్వారానే నీకు ముక్తి, మోక్షం. కనుక ఇప్పుడే ప్రభు దగ్గరకు రా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో ఎవరెవరైతే నీ దాసున నా ద్వారా ప్రభా ఇదిగో నీ వాక్యం విన్నారో, నువ్వు మానవ శరీరధారిగా ఈ లోకంలో ఎందుకు దిగి వచ్చావో ఆ విషయాన్ని ప్రభా తెలుసుకున్నారు నా నీకు స్తోత్రం. అవును నాయనా, నువ్వు దేవుడిగా దిగి వచ్చి మాతో మాట్లాడితే మేము చూడలేము, వినలేము, చనిపోతాం ప్రభా. అందుకనే నాయన నిన్ను తగ్గించుకొని మానవ శరీరధారిగా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో నీకు దిగి వచ్చి ప్రభా ప్రజలతో మాట్లాడావు, ప్రజల పాపాల కొరకు నానా పరిహారం గావించబడ్డావు.
సమాధిలోని తిరిగి సజీవునిగా లేచి పరలోకానికి ఎక్కి వెళ్ళిపోయావు. నీ పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపించావు నాయన. నేటికి నీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభా నువ్వు మనుషులతో మాట్లాడుతున్నావు. నీ సేవకుల్ని పరిశుద్ధాత్మతో నింపి ఈ లోకల మనుషులందరితో నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. ఇదిగో చూస్తున్న వింటున్న బిడ్డలందరూ ప్రభా, ఇదిగో నీ పరిశుద్ధాత్మకు లోబడుదురుగాక, నీ మాటకు లోబడుదురుగాక, నీ వాక్యానికి లోబడుదురుగాక. లోబడి ప్రభా యేసు ప్రభా నిన్ను హత్తుకొందురుగాక. యేసునామములో తండ్రిని దేవా ప్రభా, చూస్తున్నటువంటి ప్రతి బిడ్డల ప్రతి పాపంని క్షమించండి నాయన. ఇదిగో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క హృదయంలో ఇప్పుడే నాన్న మీరు దైవచిత్తానుసారం దుఃఖాన్ని పుట్టించండి. వీరందరికీ ఇప్పుడు మీరు రక్షణార్థన మారుమనసు అనుగ్రహించండి. వీరందరి ఆత్మలు ఇప్పుడే మీరు రక్షించండి నాన్న. నీ రక్షణ మార్గంలో వీరు నడిపించండి ప్రభా. నీకు స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభునాలో ఇదిగో చూస్తున్న వింటున్న ఈ బిడ్డలందరూ యేసుక్రీస్తు ప్రభునాలో ఇదిగో జీవముగా దేవుణ్ణి హత్తుకొందరుగాక. యేసుక్రీస్తు ద్వారా ఈ బిడ్డలందరూ నిజ దేవుని యొద్దకు వచ్చుదురుగాక ప్రభువానికి స్తోత్రములు. నానా గొప్ప రక్షణ కార్యం ఈ బిడ్డల జీవితాలు జరిగించండి. యేసయ్య పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి, హృదయాల్లో రక్షణ కార్యం జరిగించండి. ఈ బిడ్డలు మీరు ఆశీర్వదించండి. నువ్వు నేటికి సజీవునిగా ఉన్నాను ప్రభా, ఈ బిడ్డల జీవితాల్లో ఇప్పుడే మీరు రుజువుపరచండి. ప్రతి దినం మీరు రుజువుపరచండి. రుజువుపరిచి వీరి వీరిలో నీ అందు విశ్వాసం నింపి బలపరిచి ఆశీర్వదించమని, నిన్ను హత్తుకు నీ మార్గంలో నడుచుటకు వీరు సహాయం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి మహిమ చెల్లించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen, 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 amen.